కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
భూమి మీద దేవుడు దేన్ని ఇష్టపడతాడు అని అంటే తన సంఘాన్ని ఇష్టపడినంతగా సంఘమును దేవుడు తన ప్రియమైనదిగా ఈ భూమి మీద ఎంచిన దానిలో సంఘము కంటే ఇంకా ఏమీ లేదు. హల్లెలూయా, ఆమేన్. దేవుడు భూమి మీద చూసి ఎవరిని చూస్తాడు? మనుషులను చూస్తాడా? చూడ్డా? చూస్తాడు. ఇప్పుడు భూమి మీద మనుషులను చూస్తున్నాడు అంటే దేవుడు ఏం చూస్తున్నాడు అంటే తన సంఘాన్ని చూస్తున్నాడు. హల్లెలూయా. ఓ భక్తుడు అన్నాడు, జాన్ మకార్డ్ రిచర్డ్స్ రిచర్డ్స్ మేహు అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు మాట్లాడుతూ, తన సంఘము కంటే భూమి మీద ప్రియమైనది కానీ ఇష్టమైనది కానీ దేవునికి ఏమీ లేవంట. కాబట్టి మనం ఆయన వారముగా సంఘానికి చెంది సంఘ ప్రార్థనల్లో అలాగే మన ప్రయాస మన కానుకలు ఇచ్చి మన సంఘాన్ని మనం ఏం చేయాలంటే బలపరుచుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు ఒకవేళ అలా కాకపోతే ఈ తరము వారిలో చాలా ఈ తరము వారిలో చాలా తక్కువైపోయి, అంటే సువార్త తక్కువైపోయి దేవుని కొరకు నిలిచే ప్రజలను మనం కోల్పోతామేమో. సంఘం ఉంటేనే సువార్త బయటకు వెళ్తుంది, సువార్త బయటకు వెళ్తేనే ప్రజలు ఆకర్షింపబడతారు, ప్రజలు ఆకర్షింపబడితేనే ఈ తరములో దేవుని కొరకు నిలబడేవారు ఉందురుగాక. ఒకవేళ సంఘమే బలంగా పనిచేయకపోతే సువార్త బయటికి వెళ్ళదు, సువార్త బయటికి వెళ్ళకపోతే కొంతమంది అయినా రక్షణలోనికి రారు, రక్షణలోనికి రాకపోతే ఆ సంఘాన్ని దేవుడు చూసి దాని ద్వారా పని జరుగుతుందా లేదా అని చూసి ఏమనుకుంటాడు చెప్పండి? ఈరోజు దేవుడు మనకిచ్చిన బాధ్యత సంఘాన్ని మనం బలపరుచుకుందుముగాక. ఇప్పుడు మీ ప్రయాస సంఘము కొరకై మీరు ప్రయాసపడుదురుగాక. ఇప్పుడు ఆ ప్రయాసను ఎవరు చూస్తారు చెప్పండి? ఆమె అనేటువంటి భక్తుడు అన్నాడు, సంఘమును ఒక తల్లిగా కలిగి ఉండకుండా దేవుణ్ణి తండ్రిగా కలిగి ఉండలేరు.
సంఘాన్ని ఒక తల్లిగా కలిగి ఉండాలి, అప్పుడే దేవుడు నీకు తండ్రిగా ఉంటాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు తల్లిదండ్రులు మన జీవితంలో ఎంత ప్రాముఖ్యమైన వారు ఒకసారి ఆలోచించండి. బిడ్డలుగా మనకి ఏం అవసరమో తల్లిదండ్రులు ఏం చేస్తారు చెప్పండి? ఏం ఆలోచిస్తారు ఆ పిల్లల్ని బట్టి? అమ్మా ఏం ఆలోచిస్తారు? చేయాలి అని ఆలోచిస్తారు. ఇప్పుడు వాక్యములో తండ్రి ఉపదేశాన్ని మర్చిపోవద్దు, నీ తల్లి ఉపదేశాన్ని కూడా మర్చిపోవద్దు అంటాడు. అవునా? అంటే తల్లి బిడ్డలకి ఉపదేశం చేస్తుందా చేయదా చెప్పండి? హల్లెలూయా. తండ్రి కొడితే ఎవరి దగ్గర తీసుకుంటారు? తల్లి దగ్గర తీసుకు. ఒకవేళ తల్లి కొడితే, అవునా, తల్లిని తీసుకోడా? తీసుకో. అంటే దేవుడు మనల్ని మన జీవితంలో తల్లిని ఒక సంఘముగా, సంఘాన్ని ఒక తల్లిగా భావిస్తే సంఘము నిన్ను బలపరచునుగాక. కాబట్టి ఈరోజు నేను అంటాను, పరు సంఘము సంఘాన్ని మనం ఎలా అంటే భూమి మీద తన సంఘం కంటే ఈ దేవుడు దేన్ని ఎక్కువగా ప్రేమించట్లేదు. అందుకని సంఘాన్ని దేవుడు దేనితో పోల్చాడు చెప్పండి? సంఘాన్ని దేవుడు తన శరీరంతో పోల్చాడు. అంటాడు కదా, సంఘానికి శిరస్సు, శిరస్సు ఎవరు చెప్పండి? క్రీస్తే. ఇప్పుడు శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఎవరు అంటే మనం. ఇప్పుడు శరీరంలో ఉన్న అవయవాలన్నీ మనం. ఇప్పుడు చెయ్యి, ఒకవేళ కాలు, ఒకవేళ మంచి మంచి అన్ని ఏ ఒక్కటైనా నేను పని చేయను అని అంటే మన పరిస్థితి ఎలా ఉండిద్ది? ఎదురు దెబ్బే తగిలింది, నోటితో ఏమనాలి? అమ్మా అనాలి, అవునా? చెయ్యి వెళ్ళి దాన్ని పట్టుకోవాలి. అట్ట పట్టుకొని నేను అసలు నా కాలుకు సంబంధం లేదంటే రక్తం కారిపోతానే ఉండింది. సంఘం కూడా అంతే. సంఘంలో నీ ఒక్క అవయవము అవయవము అని గుర్తుపెట్టుకో. సంఘం గురించి అంటాడు, ఇది ఒక గృహ నిర్వాహకత్వంతో మాట్లాడతాడు. పునాది కట్టబడుతున్నటువంటి ఒక కట్టడంతో పోలు పోలుస్తూ ఉంటాడు. ఈ మూలరాయి ఒకవేళ రాళ్ళన్నీ చక్కగా కట్టబడితే కదా అది ఒక చక్కని కట్టడం అయ్యేది. ఆహా, నేను నేను రాను నేను రాను అని అంటే అది కుదిరే పని కాదు. అలాగే సంఘాన్ని దేవుడు దేంతో పోల్చాడంటే పెండ్లి కుమార్తెతో పోల్చాడు. వధువు సంఘం అంటాడు, అవునా? ఇప్పుడు వధువు ఎలా అయితే పెండ్లి కుమార్తె ఎలా సిద్ధపడుతుందో అలాగే మనం కూడా రాకడ కొరకు సిద్ధపడుదుముగాక. కాబట్టి ఈ మాటలో సంఘం, ఎక్లీషియా అనేటువంటి గ్రీక్ పదం, బయటకు పిలువబడినటువంటి వారు పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.